హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, రేపు ఉత్తరాంధ్రలో విజయనగరంలో గురజాడ కేంద్ర గ్రంథాలయం వద్ద ఒక మెగా సెమినార్ కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఒక బేసిక్ నాలెడ్జ్ పైన ఒక టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం. ఏంటి సార్ దీని ప్రత్యేకత అంటే, ఈ సెమినార్కి వచ్చిన ప్రతి విద్యార్థికి కూడా 600 రూపాయల విలువ గల మన science and technology environment book అనేది ఉచితంగా అందిస్తున్నాం. ఎందుకంటే ఒక మోటివ్గా ఉండాలనే ఉద్దేశంతో. ప్రస్తుతం అందరూ కూడా చదవలేని పరిస్థితిలో ఉన్నారు. మీ అందరినీ ఒక మోటివ్ చేయడానికి గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్స్ సక్సెస్ అయిన ప్రతి ఒక్కరిని కూడా తీసుకొచ్చి గ్రౌండ్ లెవెల్ నుంచి కష్టపడి విజయం సాధించిన ప్రతి విజయం సాధించిన యాస్పిరెంట్ని కూడా తీసుకొచ్చి మీకు అవగాహన కల్పించడం అనేది దీని ఉద్దేశం. మరి టెస్ట్ కూడా ఏంటి సార్ అంటే, జస్ట్ ఒక 50 మార్కులు అండి. కామన్ సిలబస్, బేసిక్ నాలెడ్జ్, మీరు ఖచ్చితంగా బిట్ చూస్తే ఆన్సర్ చేయగలరు. అటువంటి ఒక 50 బిట్స్ని మన మొబైల్లోనే, మీ మొబైల్ తెచ్చుకుంటే మీ మొబైల్లోనే బ్యాచ్ పెట్టి అందులో టెస్ట్ అనేది కండక్ట్ చేస్తాం. ఆ టెస్ట్లో మొదటి 3 బహుమతులు కూడా నగదు బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ప్రైజ్ 2500, సెకండ్ ప్రైజ్ 1500, థర్డ్ prize 1000 రూపాయల వరకు కూడా నగదు బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ సెమినార్లో ఏంటి సార్ మనం బోధిస్తామంటే, ఈ సెమినార్లో ప్రధానంగా ఇప్పుడున్న ట్రెండ్లో గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 ఎలా సాధించాలి, నెక్స్ట్ ప్రజెంట్ FBO, ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఏబిఓకి సంబంధించి ఎస్ఏ రాసే విధానం చాలామందికి తెలియదు. ఎందుకంటే ఎస్ఏలో చాలామంది పోతున్నారు. అయితే ఎస్ఏకి నీకు కంటెంట్ ఉంటుంది, రాసే విధానం అనేది మనము అక్కడ గణపతి గారు వస్తారు, మరి నా చేత కూడా మరి ఈ యొక్క ఎస్ఏ ఎలా రాయాలనేది, అలాగే ఆర్ఆర్బి గ్రూప్ డి ఇటువంటి నెక్స్ట్ డిఎస్సి ఇటువంటి వాటిలో జనరల్ నాలెడ్జ్కి సంబంధించి ఎంత చదివినా సరే స్కోర్ చేయలేకపోతున్నారు. ఏ కాన్సెప్ట్ తీసుకుంటే సులభంగా స్కోర్ సాధించవచ్చు అనే అంశాలపైన మనకి టెస్ట్ ఉంటుంది. చూడండి మరొకసారి, వేదిక ఎక్కడంటే విజయనగరంలో గురజాడ లైబ్రరీ రంజనీ థియేటర్ దగ్గర బాలాజీ జంక్షన్ అంటే చెప్తారు. అక్కడ రంజనీ థియేటర్ ఉంటుంది ఎస్విసి, దాని పక్కనే గురజాడ కేంద్ర గ్రంథాలయం మెయిన్ రోడ్, ఆ పైన మనకి హాల్లో ఈ సెమినార్ అని జరుగుతుంది. సరిగా 10 గంటలకండి. రేపు 10 గంటలకి మీరు వచ్చినట్లయితే అరగంటలో రిజిస్ట్రేషన్ అయ్యి వెంటనే టెస్ట్ కండక్ట్ చేస్తాం. టెస్ట్ 40 మినిట్స్ ఉంటుంది. సెమినార్ ఒక 1.5 అవర్ ఉంటుంది. సో చాలా తక్కువ సమయంలోనే మీకు పంపించడం జరుగుతుంది. సో ఈ సెమినార్కి చూడండి ఒకసారి ఎందుకు ఇంత ప్రాధాన్యత అంటే, ఏదైనా ఒక సక్సెస్ అయిన పర్సన్ని మీరు కలిసి, ఓకే ఈ విధంగా ఈ సక్సెస్ అవ్వాలనుకుంటున్నాం, గ్రూప్ 1 చదవాలనుకుంటున్నాం, గ్రూప్ 2 చదవాలనుకుంటున్నాం అని ఒక పర్సన్ కలవడానికి మా సమయంలో అయితే చాలా టైం పట్టేది. నెల రోజులు తిరిగితే కానీ ఒక సక్సెస్ అయిన పర్సన్ దగ్గర కూర్చుంటే ఒక 10 నిమిషాలు కూడా మనకు టైం ఇవ్వరు. ఏముంది ఇలా చదువు అలా చదువు అంటారు. అటువంటిది 10 మందికి పైగా గ్రూప్ 1 గ్రూప్ 2 సాధించిన విజేతల్ని మీ ముందుకు తీసుకొచ్చి వాళ్ళందరూ ప్రీప్లాన్డ్గా వస్తారు, ఏం చెప్పాలి ఇంతమంది విద్యార్థులకని. అలాంటి మంచి అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఈరోజు ఇటువంటి ప్లాట్ఫామ్ ఉండడం బట్టే నేను ఒక సక్సెస్ అయిన ఒక విజేతను కనుక మా సర్కిల్లో ఉన్న అందరినీ కూడా తీసుకొచ్చి మీ అందరి కోసం ఈ యొక్క సెమినార్ని ఏర్పాటు చేస్తున్నాను. సో ఈ సెమినార్కి ఖచ్చితంగా హాజరవ్వండి. అయితే చూడండి, ఈ విధంగా సిలబస్ కూడా మెయిన్గా సైన్స్ అండ్ టెక్నాలజీ ఓరియంటేషన్లో, మెయిన్ ఎన్విరాన్మెంట్ ఓరియంటేషన్లో కొన్ని టాపిక్స్, అలాగే సస్టైనబుల్ డెవలప్మెంట్, ఎకానమీ, పాలిటీ, అదేవిధంగా ఇండియన్ హిస్టరీ, ఈ బేసిక్ నాలెడ్జ్ అండి. అలాగే కరెంట్ అఫైర్ లేటెస్ట్ 3 months సంబంధించి ఒక బేసిక్ వన్ వర్డ్లోనే ఉంటాయి. పెద్దగా ప్రశ్న కూడా కఠినంగా నేను ఇవ్వలేదు, మొత్తం నేనే పేపర్ తయారు చేశాను కనుక. మరి ఈ విధంగా ఈ సెమినార్కి మీరు హాజరయ్యారనుకోండి, ఖచ్చితంగా మీకైతే మంచి ప్రతిఫలం ఉంటుంది. షార్ప్గా 10 గంటలకి ఈ యొక్క సెమినార్ స్టార్ట్ అవుతుంది. మధ్యలో మీకు 40 minutes test మనం పెడతాం. మరి అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరి ఈ బుక్ ఇస్తూ మీకు ఏ డౌట్స్ ఉన్నా అక్కడ క్లారిఫై కూడా చేయడం జరుగుతుంది. మీరు ముందుగా మాత్రం ఆండ్రాయిడ్ are ఏదైనా ఫోన్ మాత్రం ఖచ్చితంగా తీసుకుని రావాలి. ఎందుకంటే మీ ఫోన్లోనే మన యాప్ డౌన్లోడ్ చేసి అక్కడే బ్యాచ్ క్రియేట్ చేస్తాం. ఎంతమంది వచ్చారో అంతమందికి అక్కడే ఎగ్జామ్ పెడతాం. ఎందుకంటే ట్రాన్స్పరెన్సీ కోసం రెండు వెంటనే రిజల్ట్ ఇచ్చేయాలి. సో మీరు రాసిన 10 నిమిషాల లోపు మనకి మొబైల్లో మీకే ర్యాంక్ వచ్చేస్తుంది, రిజల్ట్ వస్తుంది. అక్కడ వెంటనే మన గెస్ట్ల చేత మీ అందరికీ కూడా నగదు బహుమతి, ఎవరైతే ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించారో వాళ్ళకి వెంటనే నగదు బహుమతి అక్కడ ఉన్న వాళ్ళకే ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు ఆ బ్యాచ్లో. సో ఒక ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం కోసం మనం ఆన్లైన్లో ఈ పెడుతున్నాం. ఓకే సార్, అర్థమైంది కదా అందరికి కూడా. మరి మీకు తెలిసి ఎవరైనా ఉంటే ఈ వీడియోను షేర్ చేసి ఖచ్చితంగా మన సెమినార్ను సక్సెస్ చేస్తారని కోరుకుంటూ మీ RS Reddy sir. Thank you.